ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి గుత్తి పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొనసాగుతున్నటువంటి అలజడి గలాట. గత కొద్ది కొద్ది రోజుల నుంచి భారీ ఎత్తున రిజిస్ట్రేషన్లు ఆగిపోవడంతో, సర్వర్లు మొరాయించడంతో దాదాపు వందలాది మంది ఈ చేసుకునేటువంటి రిజిస్టర్లు రిజిస్టర్లు కా సర్వర్లు నమోదు కాకపోవడంతో ఈరోజు శుక్రవారం భారీ ఎత్తున ఆందోళన దిగారు.
వచ్చేంగ అంతే ఇంకా.
తద్వారా మావి రిజిస్ట్రేషన్లు ఎందుకు ఆగిపోతున్నాయని చెప్పి వారు నినాదాలు చేశారు. ప్రతి ఒక్కరూ ఘర్షణ వాతావరణంలో అధికారులను నిలదీశారు. కేవలం ఈ యొక్క రికార్డులను అంటే రిజిస్టర్ పత్రాలను నమోదు చేయడానికి ఒకే ఉద్యోగి ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉందని, అధికంగా ఇబ్బందిని మరో ఇద్దరినైనా ఏర్పాటు చేయాలని చెప్పి క్రయ విక్రయదారులు డిమాండ్ చేస్తున్నారు. ఏది చేసినప్పటికీ కూడా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని, తద్వారా మా గోడు వినేది ఎవరని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఏకంగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వారు గత మూడు రోజులుగా నిరీక్షించినప్పటికీ ప్రయోజనం ఉండడం లేదని, అధికారుల నిర్లక్ష్యం వల్లే మా జీవితాలు నాశనమవుతున్నాయని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జనాలు కూడా తెలుసల్లా, జల్లి జల్లి అంటారు కదా జనాలు, జనాలు కూడా తెలుసల్లా కదా ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పనా?
తద్వారా తర్వాత క్రయ విక్రయదారులకు తమ ఏమని సమాధానాలు చెప్పాలి?
ఈడే కొట్లాడుతుంది,
కేవలం నాలుగైదు రోజులకి రిజిస్టర్ పత్రాలు బయటకు వస్తుండగా ప్రస్తుతం ఒక నెల అయినా కూడా నమోదు కావడం లేదని, అధికారులు మాత్రం సర్వర్లు మొరాయించారని, జగనన్న ఇండ్లకి నమోదు రిజిస్టర్లు ఉచితంగా చేస్తున్నారు, వాటిని చేయాల్సి ఎలా ఉంటుందని, తద్వారా తాము ఇబ్బందికి గురవుతున్నామని చెప్పి సిబ్బంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏం జరగడం లే, పని పని జరగడం లే. వెనకల పత్రం ముందు ముందర పత్రం వెనక జరుగుతుంటే అన్ని అరిచినాం, అన్నీ అయిపోయినాయి. అంటారు ఇలా చూద్దాం.
ఏదేమైనప్పటికీ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సిబ్బందిని వెంటనే కేటాయించాలని, లేని పక్షంలో సమస్యలు తీవ్రతం అవుతాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
कैसा ऐसे करते कैसे करते वो नीचे तो आदमी बड़ा है करो
పూర్తి వివరాలను మీరే చూడండి.
और सीरियल अंदर नहीं आते वहाँ पार्टी हमारे ही हमारे करो होता जो नहीं तो मैं
अलावा चार दिन हो गए। पत्रमा सब जने का होता है, हमारा से थोड़ा
నాలుగు ఐదు రోజులు తిరిగిపోతున్నాం, ఒక పని కావడంలే. డైలీ వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం, ఇదే పనే.
పంపిస్తున్నాడు, పంపిస్తే పంపిస్తాను.
స్టాఫ్ పెట్టుకోవాలి పోయి, ఎక్కువ మంది అయినా పెట్టుకోవాలి, లేకపోతే కన్నా చెప్పాలా పైన ఆఫీసర్ అని చెప్తే కన్నా వాళ్ళనే చూసుకుంటారు స్టాఫ్.
ఒకడే ఎంతమంది చేస్తాడు
ఒకడు చేసుకున్నాడంటే ఇక్కడ ఎవడు చేసేది?
నిన్న వచ్చి
స్టాఫ్ అన్నా చూసుకోవాలి ఇంకా, లేకపోతే అయినా లేదా ఆఫీస్ అన్నా క్లోజ్ చేసి పడాలి, పంచాయతీ పోతుంది.
బోర్డు పెట్టమని చెప్తున్నాం కదా ఆడికి, ఎవరు రామున్నా నెలలోనే రాకుంటాం.
చెప్పనా? లేదు లేదు, అవసరం లేదు, సాక్షుల మీద అవసరం. పత్రం మీద
తీ మామ, కానీ ఎక్కించు.
ఇదే మాట అన్నారు. మొన్న అయితే పొద్దున్నే వచ్చి పదహైదు పత్రాలు ముందు పెట్టుకొని చేసుకుని పోయారు. మేమేమన్నా అన్నామా? ఆ రోజు ఎట్లా లైన్లు తీసుకుని ఈ రోజు ఎట్లా లైన్ చేయడం లే. మళ్ళా
ఫోటోలు తీ పంపి
తీ తీ మామ తీ. పోనీ ఇంకా పోనీ, బయట పోనీ.
పంపే బయటికి పోన్లే,
ఇన్ఫర్మేషన్ బయట పోతేనే తెలిసేది కష్టాలు.
బయటికి పోతే తెలిసేది.
మొన్న పదహైదు పత్రాలు ముందర పెట్టుకొని చేసుకుని మళ్ళీ ఇప్పుడైతే అదే పత్రం అదే పత్రం లైన్ లో పెడితే లైన్ లో చేయడం లే.
ఈ పక్కన.
శనివారం నుంచి ఇదే సమస్యలే.
మేము సమాజ్ బాబా పార్టీలకు ఏం సమాధానాలు చెప్పాలా? పార్టీలు చూస్తే మీ మీ చేత కాదా, మీరు పత్రం పత్రం చేయడం లేదా అని పార్టీలు అంటున్నారు. మాకు
ఇంకో కొంతమంది కరెక్ట్గా లేకుంటే ఎందుకు చేయరంటారు బాగా.
ఎందుకు చేయాలంటున్నారు బాగా.
కరెక్ట్ భూమి భూమి తకరారు ఉంటే ఎందుకు చేయమంటారు?
అది జరగకుండా మేమేమైనా దొంగలు పెట్టినామా ఈ ఆఫీస్ కాడ ఎందుకు ఏమంటారు?
మీరేమో దొంగ రిజిస్టర్లు పెట్టింటే
చలానా కట్టలేదని మాట్లాడుతున్నారట.
అన్నట్లు మాట్లాడుతున్నారు.
చలానా కట్టలేదని దొంగ మేము పెట్టినా గట్టి గట్టి మాట్లాడుతున్నారు బయట.
లైన్లో లైన్లో లైన్లో
మళ్ళా జరుగుతున్నాయి, మేము జరిగేది మీకు మీకు చేత కదా అని మాట్లాడితే ఎవడు చెప్పాలి అవన్నీ?
హైదరాబాద్ రెండు రోజుల వాళ్ళు రిజర్వేషన్ క్యాన్సిల్ చేసుకుని చిన్న పిల్లలు పుట్టినాడని.
అందరు దీమమ్మా మాకొద్దు మా.
మూడు రోజులే సార్. మళ్ళా దేనికి పడిపోతుంది సార్? మళ్ళీ మేము అందరం ఉన్నాం, వీడియో ఉన్నాము, వచ్చినాము, మూడు రోజులు ఇది.
ఆడు పెట్టినాడు, ఆడేం పెట్టినాడు?
నేనే
ఐదు రోజులు అన్న
నలుగురం ఉన్నాం, వీడియో వచ్చి ఉన్నాము. మూడు రోజులు పొద్దున్నే వస్తాము, మధ్యాహ్నం వరకు ఉండిపోతున్నాము.
వారం రోజులు ఇంటి మామూలు వస్తాను పంపించాను ఎన్ని కష్టంగా ఇప్పుడైతే మాకు
సార్ అవి ఎనికి మళ్ళీ అవి పెండింగ్ పడతాయి సార్, అవి వేసేయండి సార్, అవి వేసేయండి మిగతా పని.
సార్ ఇది పక్కన పెట్టినారు సార్, సార్ మీరు అందరం
చెప్పండి
అది పక్కన పెట్టినారు. అది
ఈడే ఉన్నారు మీరు, నాకు చెప్పలేదు. అది
అది ఉన్నాం ఏంటి?
కొట్టిలా కొట్టినది అక్క.
కాదు కాబడదా ఆపా.
ఇది ఇది రన్ అయినప్పుడు సార్ రాడు. అట్లా ఇప్పుడు ఎంతమంది అని చేయగలరు? ఎన్ని ఒక- ఒక మనిషి చేయాలి ఇవన్నీ పనులు కూడా.
ఆడ అవి అది అయ్యి అంత
రా ఏ బాబా, తీరండి దీపా బాబా, ఈనాడు మెయిన్ పేజ్ రావాల్సిన బాబా. ఇప్పుడు మాకు గుర్తు మటుకు మెయిన్ పేజ్కి రావాలి ఇప్పుడు.
సీరియల్ సీరియల్ నెంబర్ ఉన్నాయి. సీరియల్ నెంబర్ ఏంటి సార్? నాకు అర్థమైంది.
సార్, వెనకాల పెట్టండి సార్ అది.